పేరు?
నా పేరు తోటభవన్ అండి, ఉంగుటూరు నియోజకవర్గం. మరి
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇచ్చారు కార్యకర్తలకి? భరోసా లాంటిది ఏమి స్పీచా?
పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా ఆయన కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహాన్ని అయితే ఇస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మన విశాఖపట్నంలో మరి 3 రోజులు పర్యటనలో భాగంగా ఈ 3 రోజులు కూడా పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలను ఉద్దేశించి దిశానిర్దేశం చేయడం జరిగిందండి. పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా కార్యకర్తలకు భరోసా ఇవ్వడం జరిగింది.
అంటే 10 సంవత్సరాల నుంచి అదే చెప్తున్నారు.
ఎందుకంటే లేదు సార్, లేదండి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే నామినేటెడ్ పదవి తీసుకున్న దానికంటే జనసేన కార్యకర్తగా ఉంటే దాని పవర్ ఏంటో ఈరోజు కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మాకు బాగా అర్థమైంది.
మీరు ఒక ముక్క బయటకు ఒక మాట చెప్పండి. అంటే ఎలా?
కళ్యాణ్ గారు నిన్న మాట చెప్పారండి, నాయకులను ఉద్దేశించి కూడా లోకల్లో కూడా మీరు కార్యకర్తలనే ఇబ్బంది పెడితే చూస్తా ఊరుకోము, అవసరమైతే నేనే ఒకరోజు కార్యకర్త ఇంటికాడ పడుకుంటాను, అక్కడ ఉన్న జనాన్ని మీరు తాకి రాపగలరా అని చెప్పేసి ఈరోజు నాయకులు సవాల్ విసిరారైనా. ఎందుకన్నా మాకు మనోధైర్యం ఏం కావాలి చెప్పండి. కార్యకర్త ఇంటికి వచ్చి నేను పడుకుంటా, కార్యకర్త నేను ఉంటా, నా కార్యకర్త క్షేమమే నా పార్టీ బలం అని చెప్పేసి ఆయన ఈరోజు ఏకముక్తంగా చెప్పారండి. అంతకన్నా మాకు ధైర్యం ఏం కావాలి? ఇదే మేము పార్టీ మరింత బలపడతాకే కారణం అని చెప్పేసి మేము నమ్ముతాం.
అవును, అది మాటల వరకైనా చేతల్లో ఉండొద్దు అంటారు.
ఆయన మాటలు చెప్పే వ్యక్తి కాదండి, చేతలో చేసే వ్యక్తి. మీరు చూసారుగా, ఎక్కడైతే వైజాగ్ ఇదే నడిబొడ్డున ఆపితే ఆయన ఏం చెప్పాడు, మిమ్మల్ని అదాపాతాన్ని తొక్కి ఇక్కడే నేను పార్టీని బలోపేతం చేస్తే చెప్పారు. చెప్పిన విధంగానే ఆయన ఆ రోజు ఆ నోవాటెల్ హోటల్లో బంధించారు. కానీ ఈరోజు అదే అధికార యంత్రాంగాన్ని కూడా పెట్టుకుని సెల్యూట్ కొట్టించుకుని రాజవీధుల్లో నడుచుకుంటూ వచ్చి ఈరోజు ఇక్కడ పరిపాలన సాగిస్తున్నారు. ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి మీకు?
అంటే ఇప్పుడు చాలామంది కార్యకర్తలు ఉన్నారు, ఎంతో డబ్బులు పోగొట్టుకుని పార్టీని నడిపించుకుంటూ వచ్చారు. మరి వాళ్ళకి నామినేట్ పోస్టులు అనేవి టీడీపీ వాళ్ళకి వెళ్ళడమే సరిపోతుంది. సో వీళ్ళ గురించి ఏం చెప్పారు?
సార్, మీకు ఇక్కడ కార్యకర్తలు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారంటే అభిమానంతో ఖర్చు పెట్టుకున్నాను మేము. మాకు కళ్యాణ్ గారు ఖర్చు పెట్టడం లేదా మీరు చేయనని చెప్పి చెప్పింది కాదు, మా అభిమానం, మాకున్న స్థోమతలో మేము సంపాదించుకున్న 10 రూపాయలు రూపాయి మేము ఖర్చు పెట్టి పార్టీకి మా సహకారాలు చేసాం. ఇంకా మీరు నామినేట్ పదవులు అంటారా, ఇక్కడ పొత్తు ధర్మం అనేది ఒకటి ఉందండి. 3 పార్టీలు కలయిక, బీజేపీ, తెలుగుదేశం, జనసేన, ఈ 3 పార్టీలను కూడా బేరేజీ వేసుకుంటూ అందరికీ కూడా సమానంగా న్యాయం చేయాలి. దానిలో భాగంగా
ఎక్కడ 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 రావట్లేదు. 1/3 1/3 అన్నారు, అది లేదు. జస్ట్ 50లో 3 2 వస్తున్నాయి.
ఎగ్జాంపుల్ మా ఉంగుటూరు నియోజకవర్గంలోనే కష్టపడిన కార్యకర్తకి చాలామందికి నామినేట్ పదవులు ఇచ్చిన ఘనత మా జనసేన పార్టీ. ఎందుకంటే ఏఎంసీ చైర్మన్ కానివ్వండి, నీటి సంఘాల అధ్యక్షులు కానివ్వండి, అలాగే సొసైటీ డైరెక్టర్లు కానివ్వండి, సొసైటీ అధ్యక్షులు కానివ్వండి, చాలామంది కష్టమైన కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేశారు ఈరోజు.
అంటే మీ ఒక్క నియోజకవర్గానికి వస్తే సరిపోద్ది అంటారా? అన్ని నియోజకవర్గాల్లో చాలా ఇబ్బంది ఉందండి టీడీపీ వాళ్ళతో అంటున్నారు.
సార్, టీడీపీ వాళ్ళతో ఇబ్బంది అంటే అది వాళ్ళు వాళ్ళు పై పైన అధినాయకులు ఇద్దరు బాగానే ఉన్నారు. లోపల ఏంటంటే జరుగుతున్న అవన్నీ కూడా కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నాయి.
జరుగుతాయి.
వాటన్నిటిని కూడా నెమ్మదిగా అన్నీ కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది.
రేపు రానున్న రోజులు ఎలా ముందుకు తీసుకెళ్తారని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
రానున్న రోజుల్లో జన సైనికులందరూ చాలా బాధ్యతగా నడుచుకోవాలని ఆయన పైన చెప్పారండి. అలా బాధ్యతగా సామాజిక సేవలోనూ కూటమి నాయకులతో పాటు పోటీపడి అందరూ కూడా జన సైనికులందరూ సర్వీస్ చేయాలని, అలాగే బాధ్యతగాను ఇంకా పెద్ద పెద్ద నాయకులుగా తయారీ నాయకత్వంతో చిన్న స్థాయి ప్రతి గ్రామంలోనూ 10 మంది బలమైన నాయకత్వ లక్షణాలున్న నాయకులుగా తయారయ్యి మిగతా వాళ్ళని కూడా అలా నెక్స్ట్ తరానికి మంచి నాయకత్వాన్ని అందించేలాగా, నెక్స్ట్ తరంలో కూడా నాయకులను తయారు చేసేలాగా పార్టీని బలోపేతం చేసే దిశగా ఆయన కార్యాచరణ ప్రకటించారు. అదేవిధంగా కొనసాగుతామని చెప్తున్నాండి. ఇక జన సైనికులకు పార్టీలు పదవులు ఏ జన సైనికుడు ఇప్పుడు ఏ పార్టీ పదవి ఆశించి ఏం పనిచేయలేదండి. కళ్యాణ్ గారు అభిమానంతోనే పనిచేస్తున్నారు. అదే ఇంకొకసారి జన సైనికులు కూడా గట్టిగా ఆయన కళ్యాణ్ గారికి తెలిపారు పదవుల గురించి వాటి గురించి. జన సైనికులు ఎవరు కళ్యాణ్ గారి మీద అభిమానంతోనే పనిచేసేవారు తప్ప అక్కడ పదవులు ఆశించి ఎవరూ చేయట్లేదు.
ఓకే, పదవులు ఓకే. ఇప్పటిదాకా 10 సంవత్సరాలు అయింది, ఇప్పటిదాకా కమిటీలు కూడా పూర్తి చేసుకోలేకపోయారు. ఇప్పుడు దాన్ని ఎలా చూస్తారు?
ఎక్కడ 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 కమిటీలు అవ్వలేదండి.
అంటే ఇన్ఛార్జీలు
మాకు తెలిసి మా గుంటూరు కాన్స్టిట్యున్సీ మొత్తం కమిటీలు అయిపోయినాయి. బూత్ కమిటీ
ఇక అయినాయి, అసలు ఇన్ఛార్జీలు కూడా ఇప్పుడు దాకా ఇలా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ వేశారు కానీ ఇప్పుడు దాకా ఇన్ఛార్జీలు లేరు. కొన్ని కొన్ని చోట్ల అసలు జిల్లా అధ్యక్షులు లేరు, కొన్ని కొన్ని చోట్ల అసలు గ్రామ అధ్యక్షులు లేరు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత స్పీడప్ చేస్తారు. ఇప్పుడు వైసీపీ టీడీపీ పార్టీలు అన్ని కమిటీలు అయిపోయినాయి, వాళ్ళు గ్రామ కమిటీలు అయిపోయినాయి, వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్ రెడీ అయ్యారు. మరి జనసేన ఇంకా జీరోలో ఉంది.
దగ్గర
సార్, జనసేన పార్టీ అనేది పవన్ కళ్యాణ్ గారు ఆయన స్వతంగా ఆయన సంపాదించిన సంపాదనతో పార్టీని పెట్టుకుని పార్టీని నడిపిస్తున్నారు. ఈయనకి తాత ఇచ్చిన పార్టీయో లేకపోతే మాంగారులు ఇచ్చిన పార్టీయో లేకపోతే తండ్రి ఇచ్చిన పార్టీయో కాదండి. ఈయన స్వతహాగా పార్టీని స్థాపించి సామాన్య ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఆయన చూస్తున్నారు. ఆయన రాజకీయాలకు రాకముందు నుంచే ఎన్నో కార్యక్రమాలు ఆయన సొంత డబ్బులన్నింటినీ కూడా ఖర్చు పెట్టి లేని వాళ్ళందరికీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఎగ్జాంపుల్ కౌలు రైతులకి అసలు ఏ నాయకుడు ఏ రాజకీయ పార్టీ దేశ చరిత్రలో కౌలు రైతులకి తన సొంత డబ్బు నుంచి 1,00,000 రూపాయలు ఇచ్చిందండి? అది అధికారంలో రాకముందే ఏ అధికారం రుచి చూడకుండానే కళ్యాణ్ గారు ఆయన సినిమాలు చేసుకుని సినిమాలో సంపాదించిన డబ్బును తీసుకొచ్చి కౌలు రైతు కుటుంబం చనిపోయిన కుటుంబానికి 1,00,000 రూపాయలు వచ్చిన ఘనత మా పవన్ కళ్యాణ్ గారు. ఇంతకన్నా మేము గర్వంగా చెప్పుకుంటాం ఏం లేదు.
పార్టీ డెవలప్ ఎప్పుడు అయ్యిద్ది అంటున్నారు. అధికారంలో ఉండి కూడా కమిటీలు వేసుకోలేకపోతున్నారు.
2014 నుంచి ఓడిపోయిన స్థాయి నుంచి 21 ఎమ్మెల్యేకి 21 గెలిపించుకునే స్థాయి వరకు వచ్చింది కదా. ఇక day by day day by development మీరు చూస్తారు ఖచ్చితంగా.
చేస్తారు అంటే అధికారంలో ఉన్నప్పుడే స్పీడ్గా చేసుకోవాలని అంటారు.
అవునండి, జరుగుద్ది.
ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది సార్. ఎందుకంటే దానికి నిదర్శనం ఈ రోజు విశాఖపట్నంలో జరుగుతున్న ఈ 3 రోజుల పర్యటనలో దిశానిర్దేశం అనేది రేపొద్దున్న జరగబోయే పబ్లిక్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు పక్కాగా దిశానిర్దేశం ఇస్తారు. పార్టీ బలోపేతం దిశగానే ఆయన మాటలు ఆయన ప్రసంగం ఉంటుందని చెప్పేసి మా అందరూ అంచనా.
చాలామంది ఫ్రీ హ్యాండ్ ఇస్తే మేము పనులు చేసుకుంటూ వెళ్తాం కదా అనేసి అలా కట్టేసి లైన్ దాటొద్దు, గేట్ దాటొద్దు అని చెప్పి
ఎవరికి ఎవరు అడుగుతున్నారు అలాగా?
అందరికీ జనసేన కార్యకర్తలు అంటే టీడీపీ వాళ్ళు వచ్చి దాడి చేసినా జనసేన వాళ్ళు వచ్చి దాడి చేసినా జనసేన వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు కదా, ఎలా చూస్తారు?
లేదు లేదు, క్రమశిక్షణ కలిగిన పార్టీగా ఎలాంటి డిసిప్లిన్గా వెళ్ళాలని కళ్యాణ్ గారి ఆలోచన. ఆ విషయంలో రాజీ పడే
ఆలోచన ఓకే. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చి జనసేన వాళ్ళు దాడి చేశారు అనుకో, జనసేన వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు కొన్ని కొన్ని చోట్ల.
సో దాంట్లో నిజానిజాలు అన్నీ పరిశీలించుకుని ఆయన నివేదిక తీసుకున్న తర్వాత ఆయన క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు తప్ప ఏదో తూతూ మంత్రంగా తీసుకున్నది అయితే కాదండి.
ఎక్కడ ఖచ్చితంగా యాక్షన్
అంటే కొన్ని కొన్ని చోట్ల నామినేట్ పోస్టుల కోసం ధర్నా చేయడం వల్ల కూడా సస్పెండ్ చేశారు.
అది ఏదైనా ఇప్పుడు ఏదైనా
ఆ విషయం కూటమిలో ఉన్నాం అంటే మూడు పార్టీలు మనం గౌరవించుకోవాలి, కూటమి భంగం కలగకూడదు. ఇదేమైనా ఉంటే పార్టీ దృష్టికి తీసుకురావాలి తప్ప అధినాయకుడి దృష్టికి తీసుకురావాలి, లేదా పార్టీ పెద్దలు ఉంటారు, పార్టీ పెద్దల దృష్టికి తీసుకొచ్చి దాని సమస్యను క్లియర్ చేసుకోవాలి తప్ప పార్టీ వ్యతిరేక చర్యలు చేయడం వల్ల అది పార్టీకి నష్టం, అక్కడ అధినాయకుడు కూడా నష్టం కలిగించాం
అధినేత పట్టించి రావాలి, క్రమశిక్షణ చర్యలు ఉల్లంఘించినట్టు అది
అంటే పార్టీ దృష్టి వరకు, పార్టీ గేట్ వరకే వస్తున్నాయి, లోపల వరకు వెళ్ళట్లేదని చెప్పండి.
కాబట్టి అలాంటి చర్యలు తీసుకున్నాను లేదండి. అన్నీ కూడా అవన్నీ అపోహలు, అవన్నీ ఆరోపణలు మాత్రమే.
ఆరోపణలే.
చైతన్య.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కలిశారు కదా ఇక్కడ వైజాగ్లో, ఆయన ఏం చెప్పారు? కార్యకర్తలకి ఏం భరోసా ఇచ్చారు?
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయిలో ఉన్న క్రియాశీలక కార్యకర్తలందరినీ పిలవడం జరిగింది. ఏదైతే గత ఎన్నికల్లో గత 10 సంవత్సరాలుగా జనసేన ప్రస్థానాన్ని, అదేవిధంగా జనసేన పార్టీ ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు అధికారంలోకి రావడం, ఏ విధంగా జనసేన పార్టీని ఆయన ముందుకు తీసుకెళ్ళడం మనం అందరం కూడా చూసాం. అదేవిధంగా కార్యకర్తలందరూ కొంత నిరాశ చెందారన్న విషయాన్ని అధ్యక్షుల వారు గమనించారు. ఆ గమనించిన విషయాన్ని ఈరోజు ఆయన ప్రస్తావిస్తూ ఏ విధంగా భవిష్యత్తులో కార్యకర్తలందరికీ కూడా ఆయన భరోసానిస్తారో, అదేవిధంగా కూడా రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఏ విధంగా గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి క్రియాశీలకంగా కమిటీలు వేసుకుంటాయనే విషయాన్ని ఆయన ముఖ్యంగా ప్రస్తావించారు. అదేవిధంగా కార్యకర్తలందరికీ కూడా కొంచెం ఓపికగా ఉండాలని చెప్పేసి, ఓపికగా ఉంటే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నతి ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి, అభ్యున్నతి ఉంటుందని చెప్పేసి కార్యకర్తలకి ఆయన అధ్యక్షుల వారు ఉపదేశం ఇచ్చారు.
అంటే ఇంకెన్ని సంవత్సరాలు ఓపికగా ఉండాలంటారు?
ఓపికగా ఉండడం అంటే ఎప్పుడు కూడా ఒక 5 సంవత్సరాలు, ఎప్పుడు రాజకీయాలు అనేవి కూడా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు గోల్ కాదు.
అంటే 10 సంవత్సరాల నుంచి జన సైనికులు కార్యకర్తలు ఓపికతోనే ఉంటున్నారు కదా.
అంటే రాత్రికి రాత్రి ఎప్పుడు రాజకీయ నాయకులు ఏ పార్టీలో అవరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనూ వైఎస్ఆర్సీపీ పార్టీల్లో కూడా ఈ వ్యతిరేక వర్గాలు ఉంటాయి, అంతే తప్ప జనసేన పార్టీలో ఒక పార్టీలోనూ వర్గాలు వ్యతిరేక వర్గం ఉండదు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా అన్నీ ఎవరికైనా రావాల్సినయో ఖచ్చితంగా సత్తా సామర్థ్యాలు బట్టి ఖచ్చితంగా వస్తాయి.
కాదు, వచ్చే నామినేట్ పోస్టులు కూడా అన్నీ టీడీపీ వర్గానికి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి, జనసేనకి ఒక 1% కూడా రావట్లేదని చెప్పి కార్యకర్తలు.
ఇప్పుడు అధ్యక్షుల వారు చెప్పింది కూడా అదేనండి. నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నాయకత్వాన్ని ఎప్పుడు తయారు చేయవు. నాయకత్వం అనేది ప్రజల నుంచి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ప్రజల నుంచి ఎన్నుకున్నారు. ఎవరైనా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారంటండి? నామినేటెడ్ పోస్ట్ వల్ల ఎవరో నాయకులు అవ్వలేరు. ఖచ్చితంగా ప్రజల దగ్గర నుంచి ప్రజల ఆశీస్సులు ఉంటే మాత్రమే వాళ్ళు నాయకుల కింద తయారవుతారు.
తర్వాత ఇంకేం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు? 3 గంటలు 4 గంటలు జరిగింది.
అదేనండి, రానున్న రోజుల్లో ఏ విధంగా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకున్నారో, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది ప్రతి కార్యకర్తని నాయకులందరినీ కూడా అడిగారు.
వార్డు కమిటీల దగ్గర నుంచి కూడా రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా రేపు మార్చి 14 వచ్చే సంవత్సరం 2026 మార్చి 14న భారీ స్థాయిలో మీటింగ్ పెడతామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టే సమయానికల్లా జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కమిటీల వరకు ప్రతి ఒక్కటి కూడా వేయడం జరుగుతుందని కూడా అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది.
ఇంకేం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు జనసేన కార్యకర్తలకి?
అంటే ఈ మధ్య కార్యకర్తలందరూ కూడా కొంచెం నిరుత్సాహపడుతున్నారని చెప్పి అధ్యక్షుల వారికి తెలిసింది. ఎందుకంటే నామినేటెడ్ పోస్టుల విషయంలో పార్టీ ఏ విధంగా అయితే పార్టీ పోస్టుల విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారన్న విషయం ఆయన దృష్టికి వెళ్ళినట్టుంది. దాన్ని ఉద్దేశించి ఎప్పుడు కూడా రాజకీయాలు అనేవి కూడా ఎప్పుడు లాంగ్ టర్మ్ గోల్ కింద పెట్టుకోవాలి, దీర్ఘకాలిక ఆలోచనలతో ముందుకు రాజకీయాల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఏదైతే జనసేన సిద్ధాంతాలు 7 సిద్ధాంతాలు ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు గత 20 సంవత్సరాల నుంచి నేను అవి క్యారీ చేసుకుంటూ వచ్చాను. అవి ఆచరణలో పెట్టిన తర్వాత 7 సిద్ధాంతాలని జనసేన పార్టీ సిద్ధాంతాలుగా పెట్టాను. అదేవిధంగా మీరు కూడా రాజకీయాల్లో ఇమడాలంటే, ఖచ్చితంగా రాజకీయాల్లో అభ్యున్నతి చెందాలంటే మాత్రం ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు సుదీర్ఘమైన ఒక జర్నీ చేయాలి. జనసేనతో పార్టీ సిద్ధాంతాలని ఖచ్చితంగా మీరు అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకొని అప్పుడే మీరు రాజకీయంగా అభ్యున్నతి చెందుతారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకు సందేశించడం జరిగింది.
ఇదేనా ఇంకేమని చెప్పారు?
అంతే, వీటి గురించే మెయిన్ సిద్ధాంతపరంగా ముందుకెళ్ళాలి. రాత్రికి రాత్రి జనసేన పార్టీలో ఎదుగుదల అనేది కష్టం. ఖచ్చితంగా కూడా లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకొని ఓపికతోటి సహనంతో కార్యకర్తలందరినీ కూడా ముందుకెళ్ళమని చెప్పి అధ్యక్షులు వారు సూచించారు.
Thank you.
Thank you.
Pawan Kalyan గారు ఎలాంటి భరోసా ఇచ్చారు మీకు?
యాక్చువల్లీ పార్టీ క్షేత్రస్థాయిలో ఎలా బలోపేతం చేయాలనే దానికోసం సుదీర్ఘంగా చర్చించారు. పార్టీ రాబోయే అక్టోబర్ నుంచి పార్టీని క్షేత్రస్థాయిలో
ఈ జనవరి నుంచి జరుగుతూనే ఉంది.
జరుగుతూనే ఉంది. కానీ అక్టోబర్ నుంచి పూర్తి స్థాయిలో ఆయన పార్టీకి ప్రతి 2 వారాలు సమయం ఇస్తానని చెప్పారు. అలాగే సోషల్ మీడియా మీట్ కూడా అతి త్వరలో 14 రోజుల్లో సమావేశం పెట్టి సోషల్ మీడియాను కూడా ఒక బలమైన, మన జనసేనకు బలమైంది సోషల్ మీడియా, దాన్ని కూడా భవిష్యత్తులో ఒక స్ట్రక్చర్.
ఈ 10 సంవత్సరాల నుంచి వింటానే ఉన్న మాటలు ఇవి.
అవును, 10 సంవత్సరాల నుంచి వినడం వేరు. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. అది కార్యకర్తల ఇంటర్నల్ మీటింగ్లో కళ్యాణ్ గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కమిటీస్ వేయడం ఈజీ, కానీ నాకు ఆ నాయకుడికి నేను ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా దాన్ని నిర్వహిస్తాడా, అలాంటి నమ్మని నాయకుడు వచ్చాకే ఆయన చేస్తానని చెప్పారు.
అదే ఇంకెన్ని 10 సంవత్సరాల నుంచి ఇవే మాటలు వింటున్నారు, మీరు కూడా వింటున్నారుగా.
10 సంవత్సరాల నుంచి లేదు లేదు, యాక్చువల్లీ కళ్యాణ్ గారు ఏం చేసినా సరే ఆయన ఒక తరం మీద ఆలోచించి చేస్తారు.
మరి అందరికి
ఈరోజు మాకు దాదాపు 5 గంటలు మాకు కేటాయించి చెప్పారు. ప్రతి ప్రశ్నకి ఆయన చాలా సమయం కేటాయించి కార్యకర్త అడిగిన ప్రతి దానికి చాలా సమాధానం చాలా బాగా ఇచ్చారు. యాక్చువల్లీ పార్టీ బలోపేతం మీద కూడా పార్టీకి 12 రోజులు 2 వారాలు సమయాన్ని ఇస్తానని చెప్పారు. ఈ ఏడాది కూడా పార్టీ మీద పూర్తి స్థాయిలో మాకు ఉందన్న.
మీకు నమ్మకం ఉందా ఇస్తారని?
ఎందుకంటే ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టి మేము చదువుకునే స్థాయి నుంచి పవన్ కళ్యాణ్ గారికి మేము విధేయులుగా మారాం. ఖచ్చితంగా బాస్ ఒక మాట చెప్పారనమాట, కార్యకర్త స్థాయి నుంచి వాళ్ళ దేశ ప్రధాన స్థాయికి వెళ్ళేంత వరకు జనసేన ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఉంది, వన్ డే అది ఖచ్చితంగా దేశ స్థాయిలో పార్టీ రికగ్నైజ్ అవుద్దని చెప్పారు.
అంటే వచ్చే నామినేట్ పోస్టులు అన్నీ టీడీపీ వాళ్ళకి ఇస్తూ ఉంటే ఇంకా జనసేన వాళ్ళు కష్టపడిన వాళ్ళకి ఏంటి అంటున్నారు?
అంటే నామినేటెడ్ పదవుల విషయంలో కళ్యాణ్ గారు ఇంకా చంద్రబాబు నాయుడు గారు కళ్యాణ్ గారు మాట్లాడుకోలేదని చెప్పారు. క్షేత్రస్థాయిలో టీడీపీకి జనసేనకు ఉన్న సమస్యలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడుతానని చెప్పారు.
ఇంకేంటి అయిపోయిన తర్వాత ఇంకేం చెప్తారు?
లేదు లేదు, ఇంకా భవిష్యత్తులో మనం కలిసి వెళ్ళే వాళ్ళం కదా, 15 ఏళ్ళు 20 ఏళ్ళు పొత్తులో భాగంగా ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ గారు కేడర్కి అన్యాయం అయితే చేయరనేది నమ్మకం ఉంది. ఆయన పెట్టిన పార్టీ పూర్తి స్థాయిలో వచ్చిందండి.
ఈ స్పీచ్తో మీకు నమ్మకం అయితే వచ్చిందంటారు?
అంటే మాకు నమ్మకం ఉంది, బట్ ఏంటంటే ఈ రోజు ఆయన చెప్పిన దాంట్లో పార్టీ కోసం ఆయన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. రాబోయే రోజుల్లో దాన్ని బలోపేతం చేయడానికి కూడా ఆయన మొదలుపెట్టారు.
రెడీ సార్ చూద్దాం అంటారు.
ఆ తర్వాత కాదండి, 1 మంత్లో ఆయన కూర్చుంటానన్నారు.
కమిటీ అంటే
ప్రతి నియోజకవర్గంతో కూడా మాట్లాడతానని చెప్పారు.
అధికారంలో ఉన్నప్పుడే కమిటీలు వేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా నడవాలి.
అవును, ఆ కమిటీస్ యాక్చువల్లీ ఆ కమిటీస్ కూడా అక్టోబర్ నుంచి మొదలు పెడతానని చెప్పారు.
మరి అంటే ఉన్న వైసీపీ టీడీపీ వాళ్ళు ఆల్రెడీ కమిటీస్ అయిపోయినాయి, వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రెడీ అయిపోయారు.
అవును, ఈ విషయం మీద కూడా చెప్పారండి. అంటే మిగతా పార్టీలకి దశాబ్ద కాల అనుభవం ఉంది. ఇప్పుడు టీడీపీ 40 ఏళ్ళు అనుభవం ఉంది, మనకెంత 10 ఏళ్ళు ఉంది. సో మనం ఇంకా నలిగి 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 ఆ నాయకుడికి మనం బాధ్యత ఇస్తే ఆయన చెయ్యాలి, చేస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ ఉన్నాక ఆయన బాధ్యతలు ఇస్తానని చెప్పారు. ఆ లోపల కూడా కొంతమంది ఆ సమస్యలు చెప్పారు. గుంటూరు నుంచి కూడా జిల్లా నాయకులు పట్టించుకోవట్లేదు ఇది అదని. సో ఖచ్చితంగా అయితే కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో పార్టీకి సమయం కేటాయిస్తానని చెప్పారు, అందరితో కూడా కలుస్తానని చెప్పారు.
ఓకే బాబు, thank you.
జై జనసేన.
జనసేన. ఇక్కడ చూస్తే మీరు ఈ క్రియాశీల సభ్యత్వం రాష్ట్రంలో 11 లక్షల సభ్యత్వ కార్డులు చేశారు ఇప్పటికీ. ఇదిగో నా రెండు రాష్ట్రాలకి ఇదే మొదటి కార్డు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మొదటి కార్డు నెంబర్ చూసుకుంటే 00001 ఉంటుంది. నాతోనే మొదటగా క్రియాశీల కార్యకర్తగా మొదలుపెట్టి ఇన్సూరెన్స్ స్టార్ట్ చేశారు. నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని, హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీలో టెక్ లీడ్గా వర్క్ చేస్తున్నాను. అదే పరంగా పార్టీ అభిమానంతో నియోజకవర్గంలో, గ్రామాల పంచాయతీల్లో, అదేవిధంగా ప్రతి కుటుంబానికి జనసేన ఇంటికి వెళ్ళాలని చెప్పి గత 10 సంవత్సరాలుగా కష్టపడుతున్నాను. ప్రతి సంవత్సరం శ్రీకాకుళం జిల్లాలోనే అత్యధిక సభ్యత్వ నమోదులు చేసే ఘనత నాదే. ముందు సంవత్సరం 2023 సంవత్సరంలో 500 పైచీలకు క్రియాశీల సభ్యత్వం చేసాం. లాస్ట్ ఇయర్ కూడా అదే పరంగా 642 సభ్యత్వాలతో శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. ఎప్పుడైతే పార్టీ పరంగా కూటమి ఏర్పడిందో చాలా హుందాగా అందరం ఏకమైత్యంగా ఎంతో కష్టపడి పార్టీ కోసం కష్టపడ్డాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఏ స్థాయిలో చూడాలనుకున్నామో ఆ విధంగా మేము సక్సెస్ అయ్యాం. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పంచాయతీ శాఖ మినిస్టర్గా, అలాగే అటవీ శాఖ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు.
ఇదే విధంగా ఈరోజు చాలామంది కార్యకర్తలు ఆందోళనలో ఉంటున్నారు. కష్టపడే ప్రతి కార్యకర్తకి ఏదైనా పదవి వస్తే బాగుంటుంది, ఇంకా కష్టపడవచ్చు, గ్రామాల్లో క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి జనసేన పార్టీని బలంగా చేయొచ్చని అందరూ కోరుకుంటున్నారు. ఈ జరిగిపోయిన ఈ సంవత్సరం 4 నెలల తర్వాత పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో ఈ విశాఖపట్నం నగరంలో కార్యకర్తలను ఉద్దేశించి 3 రోజులు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దానికి మేము ఇక్కడికి వచ్చేసాం. రేపు మనకి గ్రౌండ్లో కూడా కార్యకర్తల సమావేశం మీటింగ్ ఉంది. మేము కూడా అతను చెప్పదలుచుకుంది ఏంటంటే, జనసేన నాయకులుగా, జనసేన కార్యకర్తలుగా మేము కష్టపడిందంతా పార్టీని బలోపేతం చేయడానికి కాబట్టి కార్యకర్తలు ఏమైతే ఆశిస్తున్నారో వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి వాళ్ళతో మమేకమై ముందుకు తీసుకెళ్తే పార్టీని మరింత బలోపేతం చేసి పార్టీని ఖచ్చితంగా ఈ కూటమితో పాటు ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసి ప్రతి ఇంటికి జనసేనని బలంగా తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.